Welcome back. Mahabubabad జిల్లాలో పోలీసుల వేధింపులు తాళలేక ఓ యువకుడు సూసైడ్ నోట్ రాసి ఆత్మహత్యా యత్నానికి పాల్పడ్డాడు. మాధపురం గ్రామానికి చెందిన కంబాల సంపత్ భూమి వివాదంలో కురవి ఎస్ఐ గండ్రాతి సతీష్ వేధించారని మనస్తాపంతో పురుగుల మందు తాగాడు. తాతల కాలం నుండి వచ్చిన వ్యవసాయ భూమిలో అక్రమంగా సీసీ రోడ్డు వేయడంతో అడ్డుకున్న కంబాల సంపత్పై అక్రమ కేసు పెట్టి ఇబ్బందులకు గురిచేశారు. తన చావుకు కురవి ఎస్ఐ గండ్రాతి సతీష్, ఎంఈఓ లచ్చిరాం, మరో వ్యక్తి ఇస్లావత్ వెంకన్న కారణమని లేఖ రాసి సంపత్ సూసైడ్ అటెంప్ట్ చేశాడు. ఖమ్మంలోని ప్రైవేట్ హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్య కంబాల సంపత్ పోరాటం చేస్తున్నారు.
ఇక తీరా, అటు తీరా.
ఎందుకు నాడు ఆగరాదు, మాట్లాడుతున్నా కదా చిన్న.
మరి నేను చెప్తాను కానీ
ఆగరా, నేను చెప్తాను కదా, ఆగరాదు, నేను చెప్తున్నా కదా, తొందర ఎందుకు?
ఇది చూడు, దీనికి దీనికి టోకెన్ పెట్టు, చెయ్యి చెయ్యి.
అప్పుడు లక్ష్మణ్ సార్ చెప్పిండు, ఒక కోటి రూపాయలు నాకు లోన్ వస్తున్నాయని ఒక 10 సంవత్సరాల కింద. సర్లే మామూలుగా పో అని చెప్పినాం. చెప్పినాక ఏమైందంటే ఉత్తర రోడ్డు మించి పోయిండు. శిశు రోడ్డు పోతా అంటే మేము ఆయన వచ్చి ఆపినాం. ఈడికి పోయే కానీ ఆపినాం, ఎల్లగొట్టినాం. అందరు ఉన్నారు, చాలామంది సాక్ష్యాలు ఉన్నారు. మళ్ళీ మేము ఇంటికి పోయినాక మళ్ళీ వచ్చి దారుణంగా పోసిండు. దారుణంగా పోసి మళ్ళీ రోడ్డు తీయని 10,000 మాకు ఇచ్చిండు. వాళ్ళ అన్నకాడ శంకర్ కాడ పెట్టినాం. మళ్ళా ఇప్పుడు రోడ్డు తీసినాక మమ్మల్ని పిటిషన్ లేదు, పోలీస్ స్టేషన్లో చుట్టూ తిప్పుతాండు. ఏమనంటే నీ సంగతి చూసుకుంటా, నేను సార్ని, నాకు డబ్బులు ఉన్నాయని రుబాబు మాట్లాడుతాడు. నేనేం చేయాలి నాకు చేస్తా అంటాడు. వాళ్ళన్న ఇస్లాబాద్ వెంకన్న ఏమంటాడు, వాళ్ళిద్దరిని చిప్పకూడు తినిపిస్తాను ఆయన మాట్లాడుతాడట.